మన ఆరోగ్యం పేరుతో ప్రతి పేదవాడికి ఉచిత వైద్యం అందించాలనే ఉద్దేశంతో పెనుగంచిప్రోలులోని స్ఫూర్తి యూనివర్సిటీ వద్ద ఏర్పాటు చేసిన వైద్య శిబిరానికి మంచి స్పందన వచ్చింది. అందరూ ఆరోగ్యంగా ఉంటేనే సమాజం బాగుంటుందని వైద్యులు తెలిపారు. నిరుపేద కుటుంబానికి వైద్యం అందించాలనే లక్ష్యంతో ఈ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారన్నారు. చాలా మందికి వారి ఆరోగ్యం ఎలా ఉందో తెలియని పరిస్థితి ఉందన్నారు. వైద్య పరీక్షలు చేసి అవసరమైన వారికి ఉచితంగా మందులు అందజేస్తూ ప్రతి నెలలో రెండో ఆదివారం ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఈ శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. స్ఫూర్తి కుటుంబం గ్లోబల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం తమ ఊరికి ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలిపారు.
అయితే ఇది నేను చెప్పినట్టుగా ఇంతమంది ఇది ఒకసారి క్యాంప్ చేసి వదిలేసేది కాదండి. ఇది నేను 2-3 ఇయర్స్ విజన్తో స్టార్ట్ చేశాం. ఈ ముందు నెలకు ఒకసారి జరుగుతుంది. ప్రస్తుతానికి ఏ ఆర్గనైజేషన్తో మాకు టైఅప్ లేదు. ప్రస్తుతానికి నెలకు ఒకసారి స్టార్ట్ చేసి ఒక 3 నెలల తర్వాత ఇది ఆల్టర్నేట్ సండేగా స్టార్ట్ చేసి, దాని తర్వాత 3 నెలలకు ఎవ్రీ సండే స్టార్ట్ చేసి ఒక 2-3 ఇయర్స్లో ఒక ట్రస్ట్ హాస్పిటల్ ప్లాన్ చేయడానికి. అంటే ఈ హెల్త్ కేర్లో ఎలా ఉంటుందంటే ఒకసారి చేసి వదిలేస్తే దానికి అర్థం ఉండదు. సో కంటిన్యూటీ ఆఫ్ కేర్ కోసం ఒక విజన్తో మొదలైంది ఇక్కడ. ఆ విజన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మాకు విజన్ ప్లాన్ ఉంది, దాని ప్రకారంగా ముందుకెళ్తాం.
స్ఫూర్తి అండి. సో ఈరోజు మన పెనుగంచిప్రోలు గ్రామం స్ఫూర్తి యూనివర్స్ వద్ద వైద్య స్ఫూర్తి పేరుతో స్ఫూర్తి కుటుంబం గ్లోబల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ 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 గురు విశ్వస్ఫూర్తి వారి దివ్య ఆశీస్సులతో ఉచితంగా మన మెడికల్ క్యాంప్ ఇక్కడ నిర్వహించడం జరిగింది. సుమారు 300 మంది చుట్టుపక్కల గ్రామాలు, పెనుగంచిప్రోలు చుట్టుపక్కల గ్రామాల నుండి వారు వచ్చి ఇక్కడ నిష్ణాతులైన వైద్యులు పర్యవేక్షణలో వారి ఆరోగ్య
అలాగే మందుల కోసం ఈ ప్రాంగణానికి విచ్చేసి ఉన్నారు. వారందరికీ గురుదేవుల దివ్య ఆశీస్సులతో పాటు వైద్యుల సూచనలు, సలహాలు అందాయి. ఇలా ప్రతి వారం, ప్రతి నెల రెండో ఆదివారం ఈ కార్యక్రమాన్ని నిర్వహించదలుచుకున్నాం స్ఫూర్తి కుటుంబం గ్లోబల్ ట్రస్ట్ తరఫున. దీనికి గురుదేవుల దివ్య ఆశీస్సులను కోరుతున్నాం. అలాగే చుట్టుపక్కల ప్రాంతాల వారందరినీ ఈ దివ్యక్షేత్రాన్ని సందర్శించి ఈ వైద్య స్ఫూర్తి కార్యక్రమానికి విచ్చేసి వైద్య పరీక్షలను ఉచితంగా, అలాగే మందులను కూడా ఉచితంగా పొందవలసిందిగా ప్రార్థిస్తున్నాం. స్ఫూర్తి ఓం. 36 మంది ఈరోజు వైద్య పరీక్షల కోసం ఇక్కడికి వచ్చారు. వారిని వైద్య స్ఫూర్తి వైద్యులు పరీక్షించి వారికి మందులను అందజేశారు.
ఎటువంటి